ఇక తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీల పేరుతో ప్రజలను మభ్యపెట్టి గద్దెనెక్కాడని, కానీ ఇప్పటి వరకు అభివృద్ధి మాత్రం శూన్యమని, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉందని, గత పాలనలో కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులే తారసపడతాయని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు మాజీ ఐపీఎస్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మండిపడ్డారు.
నాయకులందరూ కూడా కేసీఆర్ గారు పెట్టిన జీవో 55 కావాలంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి రాత్రికి రాత్రే కేసీఆర్ గారు పెట్టిన జీవో 55 రద్దు చేసి జీవో 29 తీసుకొచ్చిండు. దానివల్ల పూర్తిగా మరి రాజ్యాంగం ఉన్న ఫలాలు ఏవైతే ఫలాలు యోగ్యులకు రాకుండా పోతాయి.
శుక్రవారం తాండూరు పట్టణానికి వచ్చిన ఆయన తాండూరు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి నివాసంలో మీడియా సమావేశాన్ని నిర్వహించారు.
దాని మీద ప్రభుత్వం వెంటనే జీవో 29ని రద్దు చేసి మళ్ళీ కేసీఆర్ గారు పెట్టిన జీవో 55ను వెంటనే వాపసు తీసుకురావాలని చెప్తూ మరొకసారి మరి తెలంగాణలో ప్రజలందరినీ కూడా భారత రాష్ట్ర సమితి తరఫున ఒక్కటే పిలిపిస్తున్నా, చిట్యాల ఐలమ్మ గారి స్ఫూర్తితో, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి స్ఫూర్తితో ఆనాడు ఆంధ్ర పాలకులకు వ్యతిరేకంగా, ఆంధ్ర భూస్వామ్య పాలకులకు వ్యతిరేకంగా పోరాడి తెలంగాణ తెచ్చుకున్నాం.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 6 గ్యారంటీల హామీల పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గద్దెనెక్కాడని, కానీ అభివృద్ధి మాత్రం శూన్యమని అన్నారు. వికారాబాద్ తాండూర్ హైదరాబాద్ రోడ్ మార్గమే ఇందుకు నిదర్శనమని అన్నారు. హైదరాబాద్ తాండూర్ రోడ్ పరిస్థితి అధ్వానంగా ఉందని, అనేక సంపద ఉన్న తాండూరుకి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉందని, దీనిని ముఖ్యమంత్రి గమనించాలని అన్నారు. అదేవిధంగా వికారాబాద్ జిల్లాలో అటవీ ప్రాంతమైన దామగుండంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాడర్ స్టేషన్ కు ఏర్పాటు అనుమతించడంపై మండిపడ్డారు.
కానీ తెచ్చుకొని అంతో గొప్పగా ఎంతో గొప్పగా తయారు చేసుకున్న తెలంగాణ ఇవాళ మళ్ళీ ఆనాటి దేశముఖుల పాలన తలపించే విధంగా, ఆనాడు దొరల పాలన తలపించే విధంగా, ఆనాడు భూస్వాముల పాలన తలపించే విధంగా ఈరోజు మళ్ళీ రేవంత్ రెడ్డి గారు పాలిస్తున్నారు.
మరోవైపు ఇప్పటి వరకు కులగణన బీసీలకు స్థానిక సంస్థలలో నామినేటర్లలో ప్రాధాన్యత ఇస్తానని ఇప్పటి వరకు కూడా ఎలాంటి జీవోలు కానీ ఎలాంటి నియామకం కూడా చేపట్టలేదని అన్నారు.
ఈ పాలన అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది.
మరోవైపు పోలీస్ వ్యవస్థలకు కూడా జీవో నెంబర్ 50కి బదులుగా కొత్త జీవోను ప్రవేశపెట్టి నానా ఇబ్బందులకు గురి చేసిన ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అని అన్నారు.
ఈ పాలన అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రజా వ్యతిరేక విధానాల మీద పోరాడాల్సిన అవసరం ఉన్నది. మరి బీఆర్ఎస్ తప్పకుండా పేద ప్రజల పక్షాన్ని, తెలంగాణ పక్షాన్ని నిలవబోతున్నదని చెప్తూ మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మరి తాండూరు బీఆర్ఎస్ పార్టీ
గత కేసీఆర్ ప్రభుత్వంలో కేసీఆర్ తీసుకున్న నిర్ణయాలే నేటికి తారసపడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ సీనియర్ నాయకులు పంచంల శ్రీశైలం రెడ్డి, మాజీ గ్రంథాలయ జిల్లా చైర్మన్ రాజు గౌడ్ మరియు వెంకట్రెడ్డి, నరేందర్ గౌడ్ తదితరులున్నారు.
ఆడుకుంటూ, హైడ్రా పేరుతోటి డ్రామాలు ఆడుకుంటూ బీద ప్రజలకు మోసం చేస్తున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. మరి అదేవిధంగా ఏమైతే 6 గ్యారంటీలు అన్నాడో 6 గ్యారంటీలు గాలికి వదిలేసి మరి ఈరోజు ప్రజలపై అనేక రకాల ఇబ్బంది పెడుతున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. మరి ముఖ్యంగా ఏదైతే రైతు రుణమాఫీ రాలే, రైతు భరోసా కాలే, రైతు బంధు, రైతు బీమా రాదు, ల్యాప్టాప్లు లాపతా, స్కూటీలు లూటీలు, మహాలక్ష్మికి మంగళం పాడిండు, గృహజ్యోతికి గ్రహణం పట్టింది, వరికి ఉరి, వరికి బోనస్ అన్నాడు బోకస్, మరి నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నాడు, నిరాశ మిగిలించేసిండు. తులం బంగారం అన్నాడు, తోక ముడిచిండు. మరి ఇవి అనేక అలాంటివి 420 హామీలు ఇచ్చి దొంగతనంగా అడ్డదారిల అధికారంలోకి వచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలకు ఎలాంటి మేలు చేయకుండా మరి అదే ప్రజలపై దండయాత్ర చేస్తుంది ఈరోజు హైడ్రా తోటి. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, రాబోయే దినాల్లో ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ పార్టీకు గుణపాఠం చెప్తారని చెప్పేసి మాకు పూర్తిగా నమ్మకం ఉన్నది. మరి ముఖ్యంగా తాండూరులో 9 నెలలు అయిపోయింది కాంగ్రెస్ పార్టీ గెలిచి. మేము 10 ఏళ్లలో మహేందర్ రెడ్డి గారు, రోహిత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి తాండూరుకి దాదాపు 3500 కోట్ల రూపాయలు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన సంగతి తెలుసు. మరి ఈ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే 350 రూపాయలు తీసుకురాలేడు ఇప్పటిదాకా తాండూరుకి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి మన మొన్ననే నాకు ఒక ఫ్రెండ్ అడిగిండు, ఏం నడుస్తుంది తాండూరులో అంటే, తాండూరులో land, sand, mining, wining, drugs, మన కొత్తగా ఒక పోతరాజులు కూడా ఓపెన్ అయిపోయినాయి తాండూరులో ఈ కాంగ్రెస్ హయాంలో. కాబట్టి తాండూరు ప్రజలందరూ కూడా ఈరోజు బాధపడుతున్నారు. రోహిత్ రెడ్డి 24 గంటల ప్రజలకు అందుబాటులో ఉంటుండే, టిఆర్ఎస్ పార్టీ నుంచి ఏ సమస్య వచ్చినా మరి తాండూరు ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసిన వ్యక్తిని కోల్పోయామని ఈరోజు బాధపడుతున్న సంగతి మీ అందరూ కూడా తెలుసు. ఈరోజు మైనార్టీలు, దళితులు, గిరిజనులు, బీసీలు, అన్ని వర్గాల ప్రజలు ఈరోజు కేసీఆర్ తలుసుకుంటున్నాయి. తాండూరు ప్రజలేమో రోహిత్ రెడ్డి గారికి మిస్ చేసుకున్నామని బాధపడుతున్నారని తెలియజేసుకుంటూ, మరి మిగతా విషయాలన్నీ కూడా పెద్దలన్నీ కూడా మాట్లాడతారు. రాష్ట్ర స్థాయి, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఏ విధంగా ఈ అరాచక పాలన నడుస్తుంది అనేది పెద్దలు చెప్తారు. ఇప్పుడు మన అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ.
ఆయన పదే పదే ఏదైతే గత 10 సంవత్సరాలు అంటూ, రాక్షసులు కూడా నారాయణుని జపం చేస్తే పుణ్యం వస్తుంది కదా వాళ్ళకు, అట్లా ఆయన 10 ఏళ్ళు కేసీఆర్, 10 ఏళ్ళు కేసీఆర్ అని అట్లా కొంచెం పుణ్యం సంపాదించుకుంటాడు రేవంత్ రెడ్డి. పదే పదే అవి మాట్లాడడము, 10 ఏళ్లలో కేసీఆర్ గారు సాధించిన, కేసీఆర్ గారు చేపట్టిన నిర్ణయాలు, సాధించిన విజయాలు, వాటిని ఆయన ఈరోజు అది నియామక పత్రాలు ఇవ్వడంలో కావచ్చు, దావోస్లో కానీ, అమెరికాలో కానీ, ఇంగ్లాండ్లో కానీ తెలంగాణకు వచ్చి పెట్టుబడులు పెట్టండి, తెలంగాణ అద్భుతంగా ఉన్నది, శాంతి భద్రతలు బాగున్నాయి అని ఏదైతే రేవంత్ రెడ్డి బయట విదేశాల్లో చెప్పినారో అంతా కూడా కేసీఆర్ గారి ఘనత. ఒక్క ఉదాహరణ చెప్తా. కేసీఆర్ గారి హయాంలో ఈ రాష్ట్రంలో గురుకులాలు అద్భుతమైన ప్రగతి సాధించినాయి. దానికి ప్రధానమైన కారణం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్. ఎక్కడో ఉన్న గురుకులాల స్థాయిని కని వెరుగని విని ఎరుగని రీతికి తీసుకుపోయి బహుజన వర్గాల పిల్లలని, భావి భారత పౌరుల్ని అత్యద్భుతంగా తీర్చిదిద్ది వాళ్ళు అనేక రంగాల్లో ఈరోజు ముందుకు సాగడానికి ఒక ఇంపార్టెంట్ భూమిక ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ వేసింది. అంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో సారు గురుకులాల సెక్రటరీగా బాధ్యతలు తీసుకున్నారు. నిజంగా ఎవరైనా ఒక ఐపీఎస్ ఆఫీసరు ఇంకా ఇంకా ఆ యూనిఫామ్ వేసుకొని ఏదో చేయాలని అనుకుంటారు, ఒక పవర్ కావాలనుకుంటారు. కానీ ప్రవీణ్ సారు పిల్లల చేతికి పవర్ ఇద్దాం, పిల్లల్ని విద్యావంతులు చేద్దాం, పిల్లలు తమ కాళ్ళ మీద తాను నిలబడేలా చేద్దాం అన్న లక్ష్యంతో ఆయన గురుకులాల సెక్రటరీగా పోయిండ్రు. ఆ తర్వాత కేసీఆర్ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు కూడా సార్ సేవల్ని చాలా చక్కగా ఉపయోగించుకొని ఈరోజు కంప్లీట్ గా మొత్తం తెలంగాణ, మొత్తం దేశానికే తలమానికంగా ఈరోజు గురుకులాలు నిలబడ్డాయి. అది గుర్తించిన చాలా ముఖ్యమైన విషయం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, సారు సేవల్ని గుర్తించిన రేవంత్ రెడ్డి గారు సారుకు టీఎస్పీఎస్సీ చైర్మన్ పదవి ఇస్తా రండి సార్ మన దగ్గరికి అని అడిగాడు. ఈ విషయం సార్ చెప్పడం కాదు, రేవంత్ రెడ్డి పబ్లిక్ లో చెప్పుకున్నాడు. ప్రవీణ్ సార్కు నేను టీఎస్పీఎస్సీ చైర్మన్ ఇస్తానంటే సారే తిరస్కరించిండు. అంటే సార్ కావచ్చు, డీజీపీ మహేందర్ రెడ్డి గారిని తీసుకొచ్చి మళ్ళీ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా తిట్టిరో ఈరోజు మహేందర్ రెడ్డి గారి సేవల్ని ఉపయోగించుకుంటున్నాడు. కాళేశ్వరం చెత్త ప్రాజెక్టు అని ప్రతిరోజు మాట్లాడే రేవంత్ రెడ్డి కేసీఆర్ గారికి సాగునీటి సలహాదారుగా ఉన్న పెంటారెడ్డి గారిని, కెరెల్లి గ్రామం ఆయన పెంటారెడ్డి గారిని మరొక 6 నెలలు పదవీ కాలం పొడిగించి ఆయన ఈరోజు సాగునీటి సలహాదారుగా పెట్టుకున్నాడు. కేసీఆర్ గారి పాలనలో ఏ ఏ అధికారులు, ఏ ఏ సెక్రటరీలు సమర్థంగా పనిచేసిండ్రో వాళ్ళందరి సేవలు ఈరోజు రేవంత్ రెడ్డి వాడుకుంటున్నాడు, ఇంక్లూడింగ్ పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఆయన వ్యవసాయ మంత్రిగా ఉంటే ఇప్పుడు వ్యవసాయ శాఖ వ్యవసాయ సలహాదారుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని పోచారం పెట్టుకున్నాడు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నా మీడియా సముఖంగా, కేసీఆర్ గారి ఈ విజయాలు రేవంత్ రెడ్డి చెప్పకనే పబ్లిక్ కి చెప్తున్నాడు. ఆయన దగ్గర ఉన్న మంచి అధికారిస్తున్నాడు. మళ్ళీ ఈ రోజు ఉల్టా ఆయనకు ఉన్నటువంటి సడన్ గా నేను రాట్లాడుతున్నాను. ఇది.
కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి. తెలంగాణ వైతాళికుడు, పోరాట యోధుడు, 1969లోనే తెలంగాణ గళాన్ని ఆనాటి ఉమ్మడి రాష్ట్ర ప్రజలకు వినిపించిన ఒక గొప్ప దార్శనికుడు, తెలంగాణ ఉద్యమం కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసిన ఒక గొప్ప మేధావి, ప్రజ్ఞాశాలి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జన్మదిన శుభాకాంక్షలందరికీ కూడా రాష్ట్ర ప్రజలకు, తాండూరు ప్రజలందరికీ కూడా తెలుపుతూ, మరి కేసీఆర్, కేటీఆర్ల నాయకత్వంలో పనిచేస్తున్నందుకు గర్వపడుతూ, అమరవీరులందరికీ కూడా నివాళులర్పిస్తూ, ఈరోజు తాండూరు పట్టణంలో ఈ మీడియా సమావేశంలో మరి పాల్గొంటున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరి మీ ఎక్స్ఎమ్మెల్యే గారు పైలట్ రోహిత్ రెడ్డి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఈరోజు ఇక్కడికి రాలేకపోయారు. మరి శ్రీశైల్ రెడ్డి గారిని, నన్ను, మమ్మల్ని అందరినీ కూడా మరి తెలంగాణ ప్రజలను ఉద్దేశించి, తాండూరు ప్రజలను ఉద్దేశించి, తాండూరు వేదికగా మరి తెలంగాణ ప్రస్తుత రాజకీయ పరిస్థితి మీద మాట్లాడమని వారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మొట్టమొదట ఈరోజు నేను ముఖ్యమైన విషయం, వికారాబాద్ నుంచి తాండూరు రోడ్డు ఏదైతే ఉందో అది చాలా హృదయ విదారకంగా ఉన్నది. ఆ రోడ్డును అర్జెంటుగా రిపేర్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఇది ఇంటర్ స్టేట్ రోడ్డు. మరి తాండూరు అనేది ఒక పరిశ్రమలకు అలవలమైన ప్రాంతం, బెంటనైట్, అదేవిధంగా కందులు, మరి జియో ట్యాగింగ్ కందులకు, తాండూరు కందులకు జియో ట్యాగ్ కూడా వచ్చింది. అలాంటి గొప్ప ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచిన ప్రాంతం తాండూరు. మరి వికారాబాద్ నుండి తాండూరు రోడ్డు అస్తవ్యస్తంగా ఉన్నది, గుంతలతో నిండి ఉన్నది. మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, అయ్యా ఒక్కసారి మరి ఇటువైపు రండి, వచ్చి తాండూరు వికారాబాద్ రోడ్డు చూడండి, దీని పరిస్థితి అస్సలే బాగోలేదు, దీన్ని అర్జెంట్గా రిపేర్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. ఇప్పటి వరకు ఇంకా నవంబర్లో రైతుల పంటలు కోతకు వస్తాయి, ఇప్పటి వరకు కూడా రైతు బంధు రాలేదు. మీరు కేవలం పేరు మార్చిండ్రు తప్ప పైసలు మాత్రం రైతుల జోబుల్లోకి రాలేదు. పంట చేతికి వచ్చిన తర్వాత ఇస్తారా? ఆనాడు కేసీఆర్ గారు దాదాపుగా 1,00,000 కోట్ల రూపాయలు రైతులకు పంట యాసంగికి ముందు, వానాకాలంకు ముందే మరి డబ్బులు ఇచ్చి ఆ పెట్టుబడితోనే రైతులు ఆనందంగా పంటలు వేసుకునే వెసులుబాటు కల్పిస్తే, ఆలంబన కల్పిస్తే, కిసాన్ సర్కార్ పేరు మీద మరి కేసీఆర్ గారు రైతుల ప్రయోజనం కలిగే కార్యక్రమాలు తీసుకొస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ పేరు మార్చింది తప్ప ఒక్క పైసా కూడా రైతులకు ఇవ్వలేదు. ఇక రెండవది రైతుల రుణమాఫీ. రైతుల రుణమాఫీ ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్తారు, 44,000 కోట్లు అంటాడు. తుమ్మల నాగేశ్వరరావు గారు మళ్ళీ వస్తా అంటాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి వచ్చినప్పుడు చూద్దాం అంటాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి తప్పులున్నాయి కాబట్టి తప్పులను సవరించే దానికి టైం పడుతుంది అని అంటారు. ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు. 2 లక్షల రూపాయల రుణం ఉన్న వాళ్ళందరికీ చేస్తామన్నారు, అది కూడా పూర్తిగా కాలేదు. కేవలం 21 లక్షల రైతులకు మాత్రమే రుణమాఫీ అరకొర చేసింది. రెండవది ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, 2 లక్షల మీద ఒక్క రూపాయి ఉన్నా కూడా ఆ ఒక్క రూపాయను మీరు బ్యాంకులలో రీపే చేయండి, మేము వెంటనే మీకు రుణమాఫీ చేస్తాం అని అన్నారు. రైతులు చాలా మంది కూడా 2 లక్షల 10,000 ఉన్నోళ్ళు, 20,000 ఉన్నోళ్ళు ఆ 10,000 రూపాయలు, 20,000 రూపాయలు, 30,000 రూపాయలు, 40,000 రూపాయలు బ్యాంకులో కట్టిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వం దొడ్డిదారిని తప్పించుకొని పోయింది. ఇప్పటికి కూడా రైతులకు మన 2 లక్షల పైన ఉన్న డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు? వాళ్ళు డబ్బులు బ్యాంకులో కట్టిందిగా, మరి 2 లక్షలు రుణమాఫీ ఎందుకు ఇవ్వడం లేదు? మేము చాలా మంది అగ్రికల్చర్ ఆఫీసర్లతో మాట్లాడితే వాళ్ళు ఏమంటున్నారు, సార్ ప్రభుత్వం నుంచి గైడ్ లైన్స్ రావడం లేదు. అసలు మన ప్రభుత్వం ఎక్కడున్నది తెలంగాణలో? ఢిల్లీలో ఉన్నదా, లేకపోతే నల్గొండలో ఉన్నదా, లేకపోతే ఎక్కడ ఉన్నదా, లేకపోతే ముఖ్యమంత్రి ఇంట్లో ఉన్నదా, లేకపోతే ఎక్కడ ఉన్నది ప్రభుత్వం? మరి ప్రభుత్వం ఎవరు? ముఖ్యమంత్రి ఎక్కడ పోయిండు? ఎందుకు దాని మీద స్టేట్మెంట్ ఇస్తలేడు? ఎక్కడ పోయిండు వ్యవసాయ శాఖ మంత్రి? దీని మీద ఎవరు కూడా మాట్లాడతలేరు. రైతులు చాలా దారుణమైన మరి పరిస్థితి అనుభవిస్తున్నారు. దీని మీద కూడా స్పష్టత ఇవ్వాల్సిందిగా నేను తెలంగాణ.